Welcome to Agmarks. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న కొత్త వాణిజ్య విధానాల వల్ల రాష్ట్ర రైతాంగం తీవ్రమైన నష్టాలను ఎదుర్కొంటోంది. ముఖ్యంగా ఆయిల్ పామ్, పత్తి రైతులు ఈ నిర్ణయాల ప్రభావంతో తీవ్ర ఆర్థిక ఇబ్బందులను అనుభవిస్తున్నారు. విదేశాల నుంచి దిగుమతి అయ్యే వాణిజ్య పంటలపై కేంద్రం దిగుమతి సుంకాలను తగ్గించడం, పన్ను మినహాయింపులు ఇవ్వటం వంటి నిర్ణయాలు దేశీయ మార్కెట్పై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయి. దీని ఫలితంగా దేశీయ ఉత్పత్తుల డిమాండ్ గణనీయంగా తగ్గిపోగా వ్యాపారులు ధరలను తగ్గిస్తున్నారు. చివరికి మిల్లర్లు, రిఫైనర్లు, రిటైలర్లు లాభాలు పొందుతుంటే రైతులు మాత్రం భారీ నష్టాలను ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై వేల ఎకరాల్లో డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు మంది రైతులు ఆయిల్ పామ్ సాగు చేస్తున్నారు. అయితే కేంద్రం తాజాగా క్రూడ్ పామ్ ఆయిల్పై కస్టమ్స్ సుంకాన్ని ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం నుండి పదహారు పాయింట్ ఐదు శాతంకు తగ్గించడం రైతులకు భారీ దెబ్బనే చెప్పాలి. దీని కారణంగా దేశీయ మార్కెట్లో ఆయిల్ పామ్ గెలల ధరలు పడిపోయాయి. ముందు టన్నుకు ఇరవై ఐదు వేల దాకా ఉన్న ధరలు ఇప్పుడు టన్నుకు ఇరవై వేలకు తగ్గిపోయాయి. దేశీయ ఆయిల్ పామ్ తక్కువ ధరలకు లభించడం వల్ల మిల్లర్లు మరియు వ్యాపారస్తులు మాత్రమే లాభాలు పొందుతున్నారు. కానీ రైతులు మాత్రం నష్టాల మడుగులో కూరుకుపోతున్నారు. ఇక పత్తి రైతులకు కూడా ఇదే పరిస్థితి. కేంద్రం పత్తి దిగుమతులపై పదకొండు శాతం సుంకాన్ని పూర్తిగా ఎత్తివేసి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మినహాయింపించింది. దీనివల్ల దేశంలోని వస్త్ర తయారీ పరిశ్రమలు అమెరికా, బ్రెజిల్, ఆస్ట్రేలియా, చైనా వంటి దేశాల నుండి తక్కువ ధరలకు నాణ్యమైన పత్తిని దిగుమతి చేసుకుంటున్నాయి. ఫలితంగా దేశీయంగా పండిన పత్తికి మార్కెట్లో డిమాండ్ తగ్గి మద్దతు ధర కంటే క్వింటాల్కు పదిహేను వందలు తక్కువగా మాత్రమే వస్తోంది. సాధారణంగా రాష్ట్రంలో పత్తిలో అరవై శాతం వరకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు చేస్తుంటే నలభై శాతం వ్యాపారులు కొనుగోలు చేస్తారు. కానీ ఈసారి వ్యాపారులు ఆర్డర్ లేక వెనుకడుగు వేస్తున్నారు. గత ఏడాది ఇదే సమయంలో భారీగా కొనుగోళ్లు జరిగితే ఈసారి లక్ష టన్నులకు తక్కువగా కొనుగోలు జరిగింది. అదనంగా భారీ వర్షాల కారణంగా పత్తి పంట నష్టపోవటం, తేమ అధికంగా ఉండటం వల్ల పత్తి సీసీఐ నిర్ణయించిన నాణ్యతా ప్రమాణాలను అందుకోలేకపోతోంది. ఈ కారణంగా సీసీఐ ఈ ఏడాది యాభై నుండి అరవై శాతం మాత్రమే కొనుగోలు చేయగలదని అంచనా. ఈ నెల ఇరవై తర్వాత సీసీఐ పత్తి కొనుగోళ్లు ప్రారంభించనుంది. రాష్ట్రంలో ఈ సీజన్లో నలభై ఐదు లక్షల ఎకరాల్లో ముప్పై లక్షల టన్నుల పత్తి దిగుబడి వచ్చే అవకాశం ఉందని మార్కెటింగ్ శాఖ అంచనా వేసింది. ఇక కేంద్ర విధానాలపై రైతులు తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. వారు విదేశీ ఆయిల్ పామ్ దిగుమతులపై సుంకాలను పెంచాలని, దేశీయ రైతులకు కనీస గ్యారంటీ ధరగా టన్నుకు ఇరవై ఐదు వేలు నిర్ణయించాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా క్రూడ్ పామ్ ఆయిల్పై దిగుమతి సుంకాన్ని నలభై నాలుగు శాతానికి పెంచాలని కేంద్రాన్ని కోరుతున్నారు. ఇక జిన్నింగ్ మిల్లులు మూతపడకుండా ఉండేందుకు కేంద్రం ఒక సమగ్ర ప్రోత్సాహక విధానం అమలు చేయాలని కాటన్ మిల్లులు విజ్ఞప్తి చేస్తున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద పత్తి ఉత్పత్తిదారుల్లో భారత్ ఒకటి అయినప్పటికీ విదేశీ పత్తి దిగుమతులపై సుంకం ఎత్తివేయటం రైతులకు తీవ్రమైన నష్టం కలిగిస్తోంది.
రైతుల ప్రకారం అమెరికా ఒత్తిడితోనే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందని వారు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలోని పత్తి మార్కెట్లో రైతులు ప్రభుత్వ మద్దతు ధర కంటే పదిహేను వందలు తక్కువ ధరకు పత్తి అమ్ముకోవాల్సి వస్తోంది. ఈ పరిస్థితిని గమనించిన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రాన్ని లేఖ ద్వారా అభ్యర్థించింది. రైతులను రక్షించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని సూచించింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు లేఖ రాసి ఆయిల్ పామ్ గెలల కనీస గ్యారంటీ ధరను ఇరవై ఐదు వేలుగా నిర్ణయించాలని, అలాగే క్రూడ్ పామాయిల్పై దిగుమతి సుంకాన్ని నలభై నాలుగు శాతానికి పెంచాలని విజ్ఞప్తి చేసింది. రాష్ట్ర ప్రభుత్వం దేశీయ ఆయిల్ పామ్ పరిశ్రమ స్థిరత్వం కోసం అన్ని విధాలుగా కేంద్రంతో చర్చించి రైతుల ప్రయోజనాలను కాపాడేందుకు చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉందని స్పష్టం చేసింది.